నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నాము గవిచెర్ల రోడ్లో 200 ఫీట్ల రోడ్డుకి కేవలం 50 మీటర్ల డిస్టెన్స్లో మనకు 100 ఫీట్ల రోడ్డు ఉంది. ఇది గవిచెర్ల రోడ్డు, ఇది వరంగల్ టు గవిచెర్ల రోడ్డు. ఇది చూసుకుంటే మనకు అక్కడ కారు కనిపించే దగ్గర మనకు 200 ఫీట్ల రోడ్డు అయితే పోతుంది. కేవలం 50 మీటర్ల డిస్టెన్స్లో మీకు 100 ఫీట్ల రోడ్డుకు ఆనుకొని 200 గజాల తూర్పు ముఖము 66/27 డైమెన్షన్స్తోని మనకు కమర్షియల్ బిట్ వచ్చిందండి. 100 ఫీట్ల రోడ్డు సెట్ బ్యాక్ చేసిస్తారు. కేవలం 36,000 రూపాయలు గజం చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. కావాల్సిన వారు వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఇది వరంగల్ రైల్వే స్టేషన్కి కేవలం 4.5 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. అలాగే మనకు ఎయిర్పోర్ట్కి కేవలం 4 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. రేపు భవిష్యత్తులో రాబోయే ఇన్నర్ రింగ్ రోడ్డుకి 50 మీటర్లు, అలాగే నాయుడు పంపు సర్కిల్కి కేవలం 30 కిలోమీటర్ మాత్రమే దూరం ఉంటుందండి. మీకు కమర్షియల్గా షట్టర్లు వేసుకోవచ్చు, అలాగే ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ పెట్టుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా మనం వెళ్తే నక్కలపల్లి ఎయిర్పోర్ట్ రోడ్ వస్తుంది. చూసుకుంటే ఈ సైడ్ చుట్టూ మొత్తము అన్ని హౌజెసే ఉన్నాయి. కమర్షియల్గా ఆలోచించే వాళ్ళు వెంటనే ఈ సైట్కి అడ్వాన్స్ ఇచ్చుకోవచ్చు. త్వరపడండి.